ఫైనల్గా ప్రభుత్వం ప్రకటించినటువంటి పదవ తరగ పదవ తరగతి ఫలితాల్లో ఉత్తమ మార్కులు అంటే మన మునిపంపుల గ్రామంలో ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులే కాకుండా మన గ్రామంలో వారి కుటుంబం ఇక్కడనే జీవిస్తూ స్టూడెంట్స్ గురుకులాల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళ స్టూడెంట్స్ని క్రైటీరియా తీసుకొని మనం ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఒక మూడు ప్రైజులు మేము అనుకోవడం జరిగింది. అంటే మన ఊరు వాళ్ళు హైదరాబాద్లో సెట్ అయ్యి వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకున్నంత మాత్రాన వాళ్ళకి టెన్ బై టెన్ వచ్చినా వాళ్ళు తీసుకోలేదు. ఇక్కడ మన ఊర్లో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ నివసిస్తూ వారి పిల్లలు గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులని క్రైటీరియా తీసుకొని అందులో బెస్ట్ మార్క్స్ వచ్చినటువంటి ముగ్గురిని మేము ఎంపిక చేయడం జరిగింది. వారికి భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం తరపున వారికి మెమోంటో ఇచ్చి శాలువతోటి సత్కరించాలనుకున్నాం. అదేవిధంగా ఫస్ట్ వచ్చినటువంటి విద్యార్థులకి prize మనీగా మన టీచర్ కుక్క కుక్కడ రమేష్ గారు వాళ్ళు సహకరించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ prize, థర్డ్ prize వచ్చినటువంటి వాళ్ళకి శిరిశాల యాదగిరి గారు వాళ్ళు సహకరించడం జరిగింది. ముందుగా ఫస్ట్ టెన్ బై టెన్ మనం అనుకున్నాం, కానీ మన ఊర్లో టెన్ బై టెన్ రాలేదు. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి టెన్ బై టెన్ బై టెన్కి టెన్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి బహుమతులు తీసుకునే విధంగా మీరు మీ జూనియర్స్ ఉంటారని నేను ఆశిస్తూ, ముందుగా యాదాసు లోకేశ్వరి నైన్ పాయింట్ ఎయిట్, అంటే నైన్ పాయింట్ ఎయిట్ ఇక్కడ ఇద్దరికి వచ్చింది. గంగాధారి సందీప్ ఇతను కూడా నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినాయి, ఈ అమ్మాయికి నైన్ పాయింట్ వచ్చినాయి. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ స్కూల్ ఎక్కడ చదివినటువంటి విషయాన్ని తెలియజేయాలి. ముందుగా గంగాధారి మన యాదాసు లోకేశ్వరి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పేరెంట్స్ వేదిక మీదకి రావాలి. వీరికి సన్మానం చేయడానికి భగత్ సింగ్ నిర్మాణ కమిటీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథి రమేష్ టీచర్ గారు కూడా అందరూ కూడా వారికి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు why Yogeshwari, మా డాడీ పేరు యాదవ నరసింహ, మా మమ్మీ పేరు శారద. నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు రామన్పేట కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుకున్నా. తర్వాత బీసీ వెల్ఫేర్ గురుకులాలో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంప్లీట్ చేసిన. మళ్ళీ అక్కడి నుంచి నేను సెవెంత్ క్లాస్లో నేను ఎస్ఓఈలో సెలెక్ట్ అయ్యి నేను హైదరాబాద్లో త్రీ ఇయర్స్ చదువుకున్నా. అక్కడ మాకు ఐఐటి నీట్ కోచింగ్ ఇచ్చారు. సో నాకు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చినాయంటే ఆ క్రెడిట్ మొత్తం మా టీచర్స్కి అండ్ మనం ఎంకరేజ్ చేసిన మా పేరెంట్స్కి thanks.
Okay, ఇప్పుడు గంగాధారి సందీప్.
నా పేరు జి సందీప్, మా డాడీ పేరు జి శ్రీను, మా మమ్మీ పేరు సరిత. నేను నర్సరీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు మా రామపేటలో మదర్ తెరెసా స్కూల్లో చదువుకున్నాను. దాని తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నార్కెట్పల్లి ఎన్జేపీ స్కూల్లో చదువుకున్నాను. Thank you.
Next second prize Tallapalli Abhilash. మాట్లాడు.
మా నాన్న పేరు తాళ్లపల్లి మల్లేష్, మా మమ్మీ పేరు తాళ్లపల్లి కవిత, నా పేరు అభిలాష్. నేను ఫస్ట్ నుంచి ఫోర్త్ దాకా వెల్కమ్ స్కూల్లో చదువుతున్నా. ఫిఫ్త్ నుంచి మూసీ గురుకుల స్కూల్లో చదువుతున్నా. ఇప్పుడు నాకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చినాయి. ఇంకా ముందు కూడా గురుకులంలోనే కంటిన్యూ చేస్తాను.
Third prize Tallapalli Shivashankar.
నా పేరు తాళ్లపల్లి శివశంకర్, మా డాడీ పేరు తాళ్లపల్లి దుర్గయ్య, మా మమ్మీ పేరు తాళ్లపల్లి ధనలక్ష్మి. నేను nursery to tenth class Mother Teresa స్కూల్లో చదువుకున్నాను. Thank you.
ఇప్పుడు ప్రైజెస్ తీసుకున్నటువంటి నలుగురు మాత్రం మీకు స్టేజ్ మీదకి రావాలి. ఒక గ్రూప్ ఫోటో మా విజ్ఞప్తి.
మన మునిపంపుల హై స్కూల్లో చదువుకున్న వాళ్ళకు ఎవరికి హైయెస్ట్ వచ్చింది?
రాలే
ఉన్నారా వాళ్ళు ఎవరైనా? Munipampula high school eight point త్రీనే highest మన మునిపంపుల స్కూల్.
సరే, ఒక్క నిమిషం,
సరే, నేను ఇప్పుడు చూస్తున్న వరకు సరే అందరూ కూడా గురుకులాలు వేరే స్కూల్లో చదువుకున్న వాళ్ళు వచ్చింది.
చాలా వేసుకోరు,
ఆ, మరి నెక్స్ట్ నెక్స్ట్ టైం అయితే మునిపంపుల స్కూల్లో చదువుకున్న వాళ్ళకి ఫస్ట్ prize ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తాను. మునిపంపుల హై స్కూల్లో చదివిన ఎవరైతే టాప్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా మునిపంపుల స్కూల్లో టాప్ ఉన్న వాళ్ళకు, తర్వాత మిగతా వాళ్ళు సరే ఏ స్కూల్లో చదివినా ఇక్కడ నివాసం ఉండి వేరే ఊర్లలో హాస్టల్లో కానీ ప్రైవేట్లో చదువుకున్న వాళ్ళు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా చదువుకొని ఇక్కడ మరి మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఆ స్థాయిలో వాళ్ళకి కూడా నేను నెక్స్ట్ టైం బహుమతి అయితే ఇస్తాను.
ఓకేనా సార్? రైట్. టెన్త్ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తూ మాకు వచ్చినటువంటి చిన్న మేము గిఫ్ట్ ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా మీరు ఎవరికైనా చదువుకునేటువంటి వాళ్ళకి అది ఆయుధం. చదువుకునే వాళ్ళకి ఆయుధం ఏంటిది? పెన్ను కదా. సో నేను నేమ్ చెప్తుంటే వాళ్ళందరూ కూడా వన్ బై వన్ వచ్చేసి తీసుకొని పోవాల్సి కోరుతున్నాను. యాదాసు రామ్ చరణ్, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇరం మనోజ్, రైట్. కల్లూరి పవన్, మీరు నిలబడండి సైడ్ కావాలి సార్. ఇటు ఇటు. శిర్షాల మనోహర్, మేకల మహేష్, బూడిద నందిని తొందర రావాలి. రైట్, బూడిద నందిని ఎవరైనా ఫోటో. రైట్. శానగొండ తేజశ్రీ, ఆదొండ అక్షయ. ఏ అందరు ఇచ్చేయండి, ఒక్కొక్కరు ఇచ్చేయండి. తాళ్ళపల్లి స్ఫూర్తి, ఆదొండ అక్షయ. కొంతమంది ఇక్కడికి వాళ్ళు కొన్ని ఫంక్షన్స్ అట్లాంటి ఉండడం వల్ల వేరే ఊరికి పోవడం వల్ల రాలేదు. సరే, వాళ్ళకి వాళ్ళు కలిసినప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సరే, ఈ యొక్క చిన్న ప్రయత్నం మేము చేయడం జరిగింది. ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం నిర్మాణం చేసి ఈ నిర్మాణం ద్వారా చదువుకున్నటువంటి విద్యార్థులకి ఇది తోడ్పాటు చేయాలి, ఇది తోడ్పాటుగా ఉండాలన్నటువంటి సదుద్దేశంతో నిర్మాణం చేశాం. మీకు కావాల్సిన పుస్తకాలు ఉన్నాయి. మీకు షార్ట్లీ అతి త్వరలో ఈ గ్రంథాలయం యొక్క సమయం సమయాన్ని కూడా మేము సమయం వేళలు కూడా మేము ఇక్కడ అక్కడ గేట్ దగ్గర మెన్షన్ చేస్తాం. మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఇక్కడ మేము ఒక వన్ వీక్లో ఇక్కడ వాటర్ ఫిల్టర్ కూడా పెడుతున్నాం. మీకు ఇక్కడ చదువుకోవడానికి మంచి వెలుతురు రావడానికి లైటింగ్ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి, వాటర్స్ ఉంటాయి. మీరు చదువుకుంటే చదువుకున్న వానికి చదువుకున్నంత. మీరు వచ్చి ఇక్కడ చదువుకొని మీకు కావాల్సిన పుస్తకాలు లేకపోతే ఇక్కడ ఒకటి మేము సలహాలు సూచనలు అని ఒక బాక్స్ పెడతాం. మీరు ఆ బాక్స్లో మాకు కావాల్సిన పుస్తకాలు ఇవి లేవు, లేకపోతే ఇక్కడ ఇట్లాంటి అసౌకర్యం ఉందని రాసి అందులో వేస్తే మేము ఆ నిర్వహణ కమిటీ అందులో ఉన్నటువంటి ఆ స్లిప్పులు చూసి మేము మీకు ఏమేమి కావాలో అన్నీ కూడా మా చేతనైనంత వరకు ఎవరి మొత్తం కూడా మేము డోనర్స్ ద్వారా ఇంకా మన ఊరు నుంచి మంచి స్థాయిలో చదివి ఎదిగినటువంటి వాళ్ళందరూ కూడా మనకు సహకరించడానికి ముందుకు వస్తున్నారు. మీరు చదువుకోవడానికి ముందుకు వస్తే మేము వాళ్ళందరి నుంచి డబ్బులు తీసుకొని మీకు కావాల్సిన పుస్తకాలు, మీకు కావాల్సిన సదుపాయాలు కల్పించడానికి ఈ భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం నిర్మాణం కమిటీ ఎప్పుడు కూడా ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటుందని కోరుకుంటూ, మేము చెప్పగానే వచ్చినందుకు తల్లిదండ్రులకు అదేవిధంగా విద్యార్థులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది.